హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జీర rice అండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ డైజెషన్ కూడా మంచిగా అవుతుంది కదా. చికెన్లోకైనా ఏదైనా సూప్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాము. ఇక్కడ నేను అన్నం అనేది మొత్తం ఇట్లా పొడిలాగా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర అండ్ షాజీరాని కూడా యాడ్ చేసుకున్నానండి. కొంచెం జీలకర్ర ఫ్లేవర్ నచ్చకపోతే కొంచెం తక్కువ క్వాంటిటీతో అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు అది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 పచ్చిమిర్చి ముక్కల్ని కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసి పచ్చిమిర్చి అనేవి కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, ఇలా కొంచెం ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని కాసేపు ఫ్రై అవ్వనిద్దాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న అన్నాన్ని కొంచెం కొంచెం దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. మొత్తం ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసము, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు మొత్తం కలుపుకుందాము. జీరా అనేది మంచిగా కలిసేంత వరకు, రైస్కి పట్టేంత వరకు బాగా కలుపుకుందాము. రైస్ అనేది కొంచెం వేడిగా కావాలండి వేసుకున్న రైసు. చూసారు కదా, మన టేస్టీ టేస్టీ జీర rice అయితే రెడీ అయిపోయింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అంటే కొంతమందికి జీలకర్ర ఫ్లేవర్ నచ్చదు కదా, ఏదైనా వేసైనా తినిపించవచ్చు. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. మన టేస్టీ టేస్టీ జీర rice అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అండ్ డైజెషన్కి కూడా మంచిది కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. టేస్టీ టేస్టీ జీర rice అయితే రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమేమి రెసిపీస్ కావాలనో కామెంట్ చేయండి, అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.